జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పదమూడవ శ్లోకము. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారం అపి మాం విద్ధి అకర్తారం అవ్యయం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఈ ప్రపంచాన్నంతటిని కూడా, అంటే జీవులందరినీ ఒక నాలుగు వర్ణములుగా నేనే విభాగం చేశాను. ఆ నాలుగు వర్ణములు ఏమిటంటే దేవతలు, మనుష్యులు, తిర్యక్కులు. తిర్యక్కులంటే జంతువులు, స్థావరాలు నాలుగవది అంటే చెట్లు చేమలు. ఈ రకంగా నాలుగు విభాగములు జీవకోటినంతటిని నేనే చేశా. దేనిని ఆధారముగా చేసి ఈ విభాగాన్ని చేశానంటే, ఒక్కొక్క జీవి తను తన యొక్క పూర్వజన్మలో ఆ జన్మ చివరి దశలో ఏ గుణము ఆ జీవుడిలో అధికంగా ఉంటుందో ఆ గుణాన్ని బట్టి ఏ కర్మ చేస్తే ఇంకా మంచి గుణముల వైపు వెడతాడో నాకు తెలుసును కనుక, తర్వాతి జన్మలో ఏ కర్మ చేస్తే ఉత్తమ స్థానానికి వెడతాడో నాకు తెలుసును గనక, పూర్వజన్మ చివరి దశలో ఉన్నటువంటి గుణాన్ని బట్టి ఏ కర్మ చేస్తే బాగుంటుందో తెలుసును కనుక ఆయా కర్మను చేయటము కోసము అనువైనటువంటి శరీరాలలో, జన్మలలో, విభాగములో ఆ జీవుడిని నేనే ప్రవేశపెడతా. అందుకని ఏ విభాగానికి చెందినటువంటి జీవి ఆ విభాగానికి అనువైనటువంటి కర్మలను చేస్తేనే ఉత్తమ స్థానానికి చేరుకుంటారు. ఎందుకంటే అది నేను చేసినటువంటిదే కదా వ్యవస్థ.
ఇంత నేను చేసినా కూడా అర్జున, కర్తను నేనే అని నీకు అనిపిస్తూ ఉన్నా నిజానికి నేనేం కానే కాదు కర్తను. ఇందులో నాకు పక్షపాతము అనేటటువంటిదేమీ లేదు. ఈ తేడాలు నేను కల్పించినవేమీ కాదు. వారు వారు చేసుకున్నటువంటి కర్మలు, వారి వారి పూర్వజన్మలలో చివరి దశలో ఉన్నటువంటి గుణాధిక్యత, అవే కారణాలు. నేను చేసిందల్లా వాటిని బట్టి వారిని ఆయా ఆయా జన్మలలో శరీరాలలో ప్రవేశ పెట్టేటటువంటి ఏర్పాటు వ్యవస్థ మాత్రమే నేను చేశా అంటూ శ్రీకృష్ణ భగవానుడు తాను కర్త అయినప్పటికీ అకర్తనే, నేను చేసినటువంటి వాడిని కాను అని చెబుతూ ఉన్నాడు. ఆ విషయాన్ని మనం గ్రహిస్తూ ఒక్కొక్కసారి సహజంగా మనకి కలిగేటటువంటి కష్టాలకో నష్టాలకో భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటాం. ఆ భగవంతుణ్ణి నిందించటం అనేటటువంటిది మానేసి ఎవరెవరు ఏ ఏ స్థాయిల్లో ఏ ఏ జన్మలలో ఏ ఏ శరీరాలలో ఉన్నప్పటికీ వారిని చూడగానే దేవుడు చేశాడు అనేటటువంటి నింద మోపటం మానేసి, ఇది వీరు చేసుకున్న పూర్వజన్మ సుకృతము, పూర్వజన్మలో ఉండేటటువంటి గుణాధిక్యతను బట్టి ఈ జన్మలో ఈ శరీరాలలో ఉన్నారు అనేటటువంటి ఒక అవగాహన మనము కలిగించుకొని భగవన్ నిందను ఆపుతూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తారం అవ్యయం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.